VJ Telangana News కు స్వాగతం. సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ ఆధ్వర్యంలో సర్పంచులు కాముని ఉమేష్ చంద్ర, బట్టు లింగం, నెమలి సుభాష్, brs నాయకులు కొండం రవీంద్రారెడ్డి, మిట్టపల్లి గణేష్, సంచు రమేష్లు చదువుల తల్లి స్త్రీ జాతి విముక్తి కోసం అహర్నిశలు కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త త్యాగశీలి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా చిన్నకోడూరు కేంద్రంలో సావిత్రిబాయి పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచులు తడుకమడ్ల శ్రీకాంత్, కొత్త శంకర్ ముదిరాజ్, నాయకులు గుడుకమల్ల రాజులింగం, బబ్బూరు బాలకృష్ణ, రాజశేఖర్ రెడ్డి, కట్కూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో సావిత్రిబాయి పూలే మరి స్త్రీల కోసము అనేకమైనటువంటి పాఠశాలలు నెలకొల్పి మరి స్త్రీ వ్యవస్థను ముందుంచడానికి, స్త్రీ జాతిని ముందు తీసుకురావడానికి అనేక కార్యక్రమాలు తీసుకుంటూ ఉద్యమాలు చేస్తూ మరి స్త్రీల కోసము ఆమె చేసినటువంటి త్యాగం ఇంత అంత కాదు. మరి స్త్రీలు చదువుకుంటే తప్ప మరి ప్రపంచంలో ముందుకు రాలేరు అని చెప్పి మరి స్త్రీల కోసము ప్రత్యేక పాఠశాలలు ఏర్పాటు చేసి ఆ పాఠశాల ద్వారా మరి వారికి విద్యను అభ్యసిస్తున్నటువంటి సమయంలో మరి అనేక మంది పెత్తందారులు మరి బడుగు బలహీన వర్గాలకు చదువు ఉండద్దనే ఉద్దేశంతో మరి ఆమెని అనేక రకాలుగా అవమానించి మరి ఆమెను చదువు చెప్పకుండా చేసేటువంటి ప్రయత్నం చేసినా కూడా మరి చివరికి ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధపడి మరి ఆమె మరి స్త్రీల పట్ల మరి ఎంతో ప్రేమతోని ఉంటూ మరి అలా స్త్రీ జాతిని ముందు తీసుకొచ్చి ప్రపంచంలోనే మరి సగభాగం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే అని చెప్పి ఈ సందర్భంగా చెప్పచ్చు. కాబట్టి మరి ప్రభుత్వాలు మరి సావిత్రిబాయి పూలే గారి జయంతి వర్ధంతి రోజున మరి యొక్క చదువుల దినోత్సవాలు కావచ్చు, లేకుంటే చిల్డ్రన్స్ డే కావచ్చు, ఇవన్నీ మరి వారి యొక్క జయంతి కానీ వర్ధంతి రోజు కానీ జరపాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.